ఎన్నికల్లో ఓటేసి గెలిపించడం జరిగింది. మరి ఆ ఉద్యమకారుల పక్షాన తెలంగాణ జాగృతి నిలబడి ఏదైతే congress పార్టీ హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా మరి అమలయ్యే వరకు పోరాటం చేస్తామని చెప్పినాం, భూ పోరాటాలు చేస్తామని చెప్పినాం. మొన్న కరీంనగర్లో ప్రభుత్వ భూమిని మేము అక్కడికి వెళ్ళి వంట వార్పు చేసి ఈ భూమి ఎప్పటికైనా ఉద్యమకారులదే అని చెప్పి చెప్పి రావడం జరిగింది. మరి మళ్ళొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఉద్యమకారులందరినీ కలిసి ఉమ్మడి కార్యాచరణ రూపొందించడానికి ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తారీఖున ఆర్టీసీ కళ్యాణ మండపంలో పెట్టబోతా ఉన్నాం. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ తర్వాత ఆ పోస్టర్ ఆవిష్కరణ కూడా ఉంటుందని చెప్పి మీడియా మిత్రులందరికీ తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి brs పార్టీ మీ వైఖరిని స్పష్టం చేయాలి. మీరు బీసీలకు వచ్చేటటువంటి 42% రిజర్వేషన్కి వ్యతిరేకం కాకపోతే ఆ మాధవరెడ్డి అనేటటువంటి పిటిషనర్కి మీరు ఎట్లా సీట్ ఇచ్చారనే విషయాన్ని స్పష్టం చేయాలి. రెండవది, congress పార్టీ మీరు గాంధీ గారిని congress పార్టీ నుండి తొలగిస్తారా లేకపోతే స్పీకర్ గారు నిర్ణయం వెనక్కి తీసుకుంటారా, congress పార్టీ స్పష్టం చేయాలి. మరి ఈ డిమాండ్లతోని ఇవాళ ప్రజల ముందుకు మేము వచ్చినాం. ప్రజల్ని దయచేసి ఆలోచించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఎన్నికలు వస్తుంటాయి, పోతుంటాయి, కొంతమంది ఎన్నికవుతుంటారు, పోతుంటారు. కానీ ఆయా ఎన్నికలలో ఆయా పార్టీల వైఖరి ఏందన్నది మాత్రం మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరాన్ని దయచేసి మేధావులకు, విద్యార్థులకు, మహిళలకు గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.
కవిత గారు, కేసీఆర్ జాతిపిత అనే అంశం పైన అటు congress పార్టీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి అయితే అసలు ఎవరికి జాతిపిత తిరిగి మాట్లాడారు. దీనిపై మీ కామెంట్?
ఏమా నాకు అర్థం కాదు.
రేవంత్ రెడ్డి కామెంట్, జాతిపిత, కేసీఆర్ జాతిపిత అనే అంశం పైన రేవంత్ రెడ్డి కామెంట్ చేశారు. ఎవరికి ఎవరు జాతిపిత అని.
ఆయన కొందరికి మాత్రమే జాతిపిత అనేది కూడా ఆరోపణ చేశారు.
అంటే ఒక్క విషయం అండి, ఎవరు ఏం చేసినా తెలంగాణ ఉద్యమంలో మనందరం చేసిన ఉద్యమాలకు మనకంటూ ఒక పేజీ ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది. కేసీఆర్ గారికి మాత్రం ఒక పుస్తకమే ఉంటుంది. నేను ఇవాళ కేసీఆర్ గారికి విభేదించవచ్చు, నేను ఇవాళ brs పార్టీలో లేకపోవచ్చు, కానీ కేసీఆర్ గారు చేసిన ఉద్యమానికి ఆయన చరిత్రలో ఒక పుస్తకమే ఉంటుంది. ఆ విషయాన్ని కాదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఆయన మీద విమర్శలు చేస్తున్నారని నేను భావిస్తున్నాను. నేను కేసీఆర్ గారికి మద్దతు ఇస్తలేను. రాష్ట్ర రాజకీయాల్లో ఒక మర్యాదపూర్వకమైన వాతావరణం ఉండాలని కోరుకునే ఆడబిడ్డగా చెప్తున్నా. విమర్శ చేయండి, ఏదన్నా చేయండి, కానీ ఒక లైన్ దాటొద్దు. రేవంత్ రెడ్డి గారు అన్ని లైన్లు దాటి ఒక జాతిని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. నేను నిన్న కూడా చెప్పిన అది కరెక్ట్ కాదు. ఏ జాతిని ఎవరు కూడా అవమానించకూడదు. అన్ని జాతులకు మనం గౌరవం ఇచ్చుకుంటేనే బాగుంటుంది. రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేవలం కేసీఆర్ గారు పుట్టిన కులాన్ని నేను ఎటుపడితే అటు మాట్లాడతా అంటే చూస్తూ ఏ ప్రజలు కూడా ఊరుకోరు, ఎవరు కూడా హర్షించరు, ఏ కులం వాళ్ళు కూడా హర్షించరు. అది తప్పు.
కేసీఆర్ గారి చరిత్ర చెడిపేస్తా అంటే చెరిగేది కాదు, అట్లనే రేవంత్ రెడ్డి గారి చరిత్ర కూడా చెరిగేది కాదు. అది మంచిదా చెడ్డదా ఆయన నిర్ణయించుకోవాలి, నాకు అనవసరం. కానీ ప్రజల హృదయాలను గెలుచుకొని ఎప్పుడన్నా రాజకీయాలు చేయాలి, కానీ అవతలోని తిడితేనే రాజకీయం చేస్తాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. నేను రేవంత్ రెడ్డి గారి వాక్యాల్ని నిన్న కూడా ఖండించాను, ఇవాళ కూడా ఖండిస్తున్నా. ఇటువంటి భాష తెలంగాణ రాజకీయాల్లో ఉండకూడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. Thank you.
Municipal ఎన్నికల ప్రచారానికి ఏమైనా వెళ్తున్నా మీ సంబంధించి?
మేమా మున్సిపల్ ఎన్నికల్లో మా వాళ్ళు చాలా చోట్ల నిలబడ్డారు, అందరూ సింహం గుర్తు మీద నిలబడ్డారు. నేను ప్రజలందరిని ఒకటే కోరుతా ఉన్నా, రెండు పార్టీల వైఖరి మీరు చూసిండ్రు, congress వైఖరి ఎట్లా ఉందో, brs వైఖరి ఎట్లా ఉందో, ఇక bjpతోనైతే మనకు సంబంధమే లేదు. కాబట్టి ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మాలాంటి వాళ్ళు, కొత్తగా వస్తున్న వాళ్ళు, సింహం గుర్తు మీద నిలబడ్డ వాళ్ళు, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న వాళ్ళు, సిపిఎం పార్టీ వాళ్ళు, న్యూ డెమోక్రసీ లాంటి వాళ్ళు, ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గెలిపించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అక్క, ఫోన్ ట్యాపింగ్లో ప్రణీత్ రావు డిఎస్పీగా ఉన్నాడు, ఆయన డిమోషన్ చేశారు. సో ఎట్లా చూస్తారు దీన్ని? అంటే మిగతా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వకుండా ఒక ప్రణీత్ రావుకు ప్రమోషన్ ఇవ్వడం, ఫోన్ ట్యాపింగ్ చేయడం ఆరోపణలు ఉన్నాయి కదా.
అంటే ఈ big fish small fish theory గుర్తుంది కదా బ్రదర్ మీకు, స్మాల్ ఫిష్ని పట్టుకొని బిగ్ ఫిష్ని ఇడిచిపెట్టుడు అనేది ఫోన్ ట్యాపింగ్లో కూడా అదే జరుగుతుందని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రణీత్ రావు అనే అతను డిఎస్పీ, తనని డిమోషన్ చేసారు. మరి ఎందుకోసం డిమోషన్ చేసారు అనేది ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పలే. కానీ ఈ స్మాల్ ఫిష్ని చూపించి మరి ఈ ప్రణీత్కి ఆర్డర్ ఇచ్చినటువంటి బిగ్ ఫిష్లను వాళ్ళని వదిలేస్తారా ఏంది అన్నది ప్రభుత్వమే ఫ్యూచర్లో చెప్పాలి. మరి డిమోషన్ చేసిరంటే ఫోన్ ట్యాపింగ్లో ఏదన్నా టెక్నికల్ డీటెయిల్స్ ఉన్నాయా అందుకని చేసిరా, వాళ్ళు చెప్తలేరు ఎందుకు చేసిండ్రో కూడా. సో ప్రణీత్ రావు లాగానే చాలా మందికి కూడా డిఎస్పీ ప్రమోషన్లు వచ్చినాయి, ఇదివరకు కూడా congress ప్రభుత్వంలో వచ్చినాయి, టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయి. సో డిపార్ట్మెంట్ని ఇట్లా డిమోరలైజ్ చేయకుండా, ప్రభుత్వాలు మారినప్పుడల్లా అధికారులను వేధించకుండా దయచేసి పొలిటీషియన్స్ మనం ఆదర్శంగా నిలబడాలి. అసలు ఎందుకు చేసిర్రు అనే విషయం ప్రభుత్వం క్రిస్టల్ క్లియర్గా చెప్పాలి ఒకటి. రెండు, అసలు ఇది ఎప్పుడు కంక్లూడ్ అవుతుందో చెప్పాలి. చూడలేక వస్తున్నాం ఈ టీవీ సీరియల్ని మనం. Thank you.
అంటే మాధవిరెడ్డికి సంబంధించి
పార్లమెంట్ ఎన్నికల్లో brs పార్టీ bjpకి అభయదానం చేసింది, అందుకే bjp 8 ఎంపీ సీట్లు గెలిచింది, brs డిపాజిట్ కూడా కోల్పోయిందని చెప్పి రేవంత్ రెడ్డి నిజంగా అభయదానం పరిణామం జరిగినాయా bjp brs మధ్య?
మాధవిరెడ్డి ఇప్పటివరకు గతంలో కూడా కవితకు సంబంధించిన జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు పెట్టడం కానీ, గతంలో కిషన్ రెడ్డిని కలవడం కానీ brs సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతుంది.
అవును, మాధవరెడ్డి తెలంగాణ ఉద్యమ సందర్భంలో మా జాగృతిలో ఉన్నాడు.
అందరితో కలిసి ఉన్నారు
మా జాగృతిలో అనేక మంది వేరే వేరే పార్టీలలో ఉన్నారు. ఇవాళ brsలు ఉన్నారు, కాంగ్రెస్లు ఉన్నారు, bjpలు ఉన్నారు. అట్లనే అన్ని డిపార్ట్మెంట్లలో మా వాళ్ళు ఉన్నారు. పోలీసులు, ఎస్ఐలు, రెవెన్యూలు. మాది 20 ఏళ్ళ సంస్థ, చిన్న సంస్థ కాదు. వేల మందిని నాయకులను ప్రొడ్యూస్ చేసినాము. ఎట్లయితే ఠాగూర్ సినిమాలో చిరంజీవి గారికి అన్ని డిపార్ట్మెంట్లలో ఉంటారో అట్లా మా జాగృతి వాళ్ళు అన్ని దగ్గరలో ఉంటారు.
అయితే మా కర్మ ఏంటంటే పాప మీ పిల్లగాడు పోయిండు బయటకు పోయి ఏదో కమ్యూనిటీ ఆర్గనైజేషన్ పెట్టుకున్నాడు, మరి పనిచేస్తున్నాడు. ఎవరి కమ్యూనిటీ కోసం వాళ్ళు పనిచేసుకుంటారు కదా. ఆయనను తప్పుదోవ పట్టించి హరీష్ రావు గారు కేసు వేయించారు. ఆయనతో పాటు ఇంకొక ఆయనతో. ఆ కేసు వేసిన రోజే నేను చెప్పిన దీని వెనుక హరీష్ రావు గారి హస్తం ఉందని. అది ఎప్పుడు రుజువైంది? నిన్న ఈ మాధవరెడ్డికి టికెట్ ఇచ్చుడుతో రుజువైంది. ఆ పిల్లగాడు అప్పుడెప్పుడో తెలంగాణ ఉద్యమంలో 2010లో 9లో వెళ్ళిపోయాడు మా ఆర్గనైజేషన్లోకి వెళ్ళి. అప్పటి నుంచి కమ్యూనిటీ ఆర్గనైజేషన్ పెట్టుకొని నడిపించుకున్నాడు. లీడర్ని చేసింది మేమే, మా కర్మగాలికి. కాకపోతే అది ఇప్పుడు వచ్చి బీసీలకు వ్యతిరేకంగా ఒక అస్త్రంగా హరీష్ రావు చేతిలో ఆయన చిక్కుకున్నాడు. నేను అనేది ఏంటంటే హరీష్ రావు గారి చేతిలో చిక్కుకున్న ఈ అస్త్రానికి brs పార్టీ ఎట్లా ఎండార్స్ చేస్తుంది, ఎట్లా టికెట్ ఇస్తుంది? అది తప్పు కదా. ఇన్ని ఇన్ని లక్షల మంది బీసీలకు వాళ్ళ నోటికాడి ముద్దను లాక్కునేటటువంటి పిటిషన్ అది. అటువంటి దానికి brs పార్టీ రాజముద్ర వేసి మరీ ఆయనకు టికెట్ ఇవ్వడం అన్నది చాలా అన్యాయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. brs పార్టీ ఖచ్చితంగా వాళ్ళ స్టాండ్ ఏందో చెప్పాలి. Thank you. జై తెలంగాణ. పోస్టర్ రిలీజ్ ఉంటుంది, ఒక్క నిమిషం ఎక్కడో అక్కడ ఉండండి. అందరికీ అమరవీరుల ఆత్మగౌరవ సభ ఫిబ్రవరి 12వ తారీఖున.